దిగి వచ్చి ఉన్నాడు, దిగి వచ్చి ఉన్నాడు, దిగి వచ్చి ఉన్నాడు. మహాఘట సర్పము పరలోకములో చోటు లేక ఓటమి పాలై పరాభవం పాలై నిలవడానికి పరలోకంలో చోటు లేని ఈ దౌర్భాగ్యుడు శక్తి దిగింది. ఎవరి మధ్య? మన మధ్య. ఎందుకు? దానికి మనం విరోధులం కామే. ఆ రాబోవు లోకాన్ని, మహాలోకాన్ని వాళ్ళకివ్వలేదని రాత్రి చెప్పాను. మనకిస్తానని దేవుడు సంకల్పించిన అనాది సంకల్పం ప్రకారం మమ్మల్ని పరలోకంలో ఉంచకపోయినా నీవు నీ పిల్లల్ని పరలోకానికి ఎలా రప్పిస్తావో చూస్తాను అని దిగింది. అలాంటిది యేసు దగ్గరకు వచ్చి ఆయనను తీసుకొని పోయి భూలోక రాజ్యములన్నింటిలో ఒక నిమిషములో ఆయనకు చూపించి, what a wonderful network.
భూలోక రాజ్యముల ఒక్క నిమిషము ఆయనకు చూపు
భూలోక రాజ్యాలను ఒక నిమిషములో చూపించగలిగిందంటే దాని నెట్వర్క్ అప్పటికే ఎంత పవర్ఫుల్ గా ఉందో మీరు తెలుసుకోవాలి.
నిమిషము.
ఎందుకంటే ఈరోజు మన టెక్నాలజీ చాలా పెద్దదని మనం